కార్తీక మాసపు మొదటి ఉదయం. అడవి అంచున ఉన్న చిన్న గ్రామం నాగవేనిపల్లి. వెలుగు తొలకరి తాకినట్టే పసుపు కాంతి పొలాలపై పరుచుకుంది. పక్షుల కిలకిలలు, గాలి వీస్తూ కొబ్బరి ఆకులను తాకుతున్న శబ్దం. ఆ ప్రశాంతతలో ఒక రైతు శివయ్య తన బళ్ల మీద పరికరాలు సర్దుకుంటున్నాడు. శివయ్య ఆ గ్రామంలో కష్టపడేమనిషి, కాని అహంకారం కలవాడు. తన చేతుల్లోని శ్రమ మీద గర్వం ఉన్నా, ప్రకృతి మీద భయం లేదు. పాము అనగానే జడుచుకుని పారిపోవడం మనకు సరిపడదు అని గ్రామస్తులకు చాటుకునేవాడు. ఆ రోజు పొలానికి దగ్గరలో ఉన్న చీమగూడు, పాత నాగగూడు అతనికి అడ్డంగా అనిపించింది. ఇది ఉండి నా నీటి కాల్వదారిని అడ్డుకుంటోంది అన్నాడు తాను. చేతిలో ఉన్న కొడవలి ఎత్తి ఆ గూడు పగలగొట్టేశాడు. ఆ మట్టిలోంచి పసుపు రంగు మట్టి పొగ ఎగిరి గాలి తాకింది. అది సాధారణ దుమ్ము కాదు, భూమి ఊపిరి. కాని శివయ్యకు ఆ విషయానికి తెలియదు. పక్కనే నిలబడి చూసిన వృద్ధ మహిళ ఒకరు మెల్లగా అన్నారు, రా బిడ్డా, నాగదేవతల గూడు పగలగొడితే భూమి ఏడుస్తుంది. శివయ్య నవ్వి, ఏమండీ, ఇవన్నీ పాత మాటలు. దేవతలు ఉంటే ఈ ఎండపడ్డ పొలాలను చూసేవా అని వెళ్ళిపోయాడు. ఆ మాటలతో భూమి నిశ్శబ్దమైంది. కాని ఆ నిశ్శబ్దంలో భయం దాగి ఉంది. ఆ రాత్రి గ్రామం నిద్రలో మునిగిపోయింది. చంద్రకాంతి మబ్బుల వెనుక దాగి మసకబారింది. శివయ్య ఇంటి చుట్టూ కుక్కలు కూస్తూ, కోడెలు తలలు పైకి లేపి చూశాయి. మధ్యరాత్రి అతనికి ఒక్కసారిగా కిటికీ దగ్గర చల్లని గాలి తాకింది. మట్టివాసనతో కలసిన పూల వాసన. కళ్ళు తెరిచి చూడగా, దూరంగా పొలాల దారిలో ఒక వెలుగున్న స్త్రీ రూపం కనిపించింది. ఆమె తెల్లని చీరలో, కళ్లలో ప్రశాంతమైన కాని భయానక కాంతి. ఎవరవు అని శివయ్య కేక వేశాడు. ఆ రూపం ఒక్కసారిగా మాయమైంది. అతను బయటికి వచ్చి చూస్తే, గడప దగ్గర ఒక చిన్న పాము రాయి చుట్టూ వలయంగా తిరుగుతూ ఉంది. ఆ రాత్రి అతనికి నిద్ర రాలేదు. అతని భార్య లలితా భయంతో, ఇది శుభం కాదు శివయ్యా అంది. కాని అతను అన్నాడు, పాములు వస్తే పూజ చేద్దాం, అంతే కదా. కాని పూజకు ముందు పాపం గుర్తుపడాలి అని నాగదేవతలు కోరుకుంటాయి. అది శివయ్యకు తెలియదు. తరువాతి రాత్రి శివయ్య స్వప్నంలో మట్టికొండ మీద నడుస్తున్నాడు. ఆ గూడు మళ్లీ తన ముందుకు వస్తుంది. ఆ గూడు పగిలిన చోట ఇప్పుడు ఒక వెలుగుతో నిండిన స్త్రీ కూర్చుంది. ఆమె చేతుల్లో బంగారు నాగమణి మెరుస్తోంది. ఆమె స్వరం మెల్లగా వినిపించింది. భూమి గర్భాన్ని తాకినవాడు తన గర్భాన్ని కోల్పోతాడు. నీవు పగలగొట్టినది మట్టి కాదు, జీవం.
పాపం పుట్టింది నీ చేతుల్లో. శివయ్య గుండె వేగంగా కొట్టుకుంది. దేవతా, క్షమించు అని కేక వేశాడు. కాని ఆమె రూపం దూరమవుతూ పాముల హెస్ శబ్దంగా మారిపోయింది. ఆ క్షణంలో లేచిన శివయ్య చెమటతో తడిసిపోయాడు. అతని కుమార్తె చిన్న సీత బతుకులేని కుళాయి పక్కన కూర్చుని ఏడుస్తోంది. నాన్నా, మన బావిలో పాము ఉంది. అతను పరుగెత్తి వెళ్ళి చూడగా, ఆ పాము బావి అంచున కదలకుండా ఉంది. అది కాటు వేయలేదు, కేవలం చూస్తూనే ఉంది. ఏదో గుర్తు చేస్తున్నట్టుగా. రాత్రి ఆ ముగిసిన స్వప్నం తరువాత శివయ్య మనసు గందరగోళంగా ఉంది. ఉదయాన్నే లేచి పొలాలకు వెళ్లాలనుకున్నాడు. కాని అతని పాదాలు ముందుకు కదల్లేదు. ఏదో చల్లని భయం చుట్టుముట్టినట్లుంది. కిటికీ తలుపులు తీయగానే పొలాల వైపు నుండి కమ్మిన మబ్బుల మధ్య చిన్న చిన్న పాముల జాడలు కనిపించాయి. మట్టి మీద సున్నితంగా లేచిన వలయాలు ఒక దిశగా వెళ్ళినట్లుగా. అతను నిట్టూర్చాడు. ఇవి కేవలం కలలు కావచ్చు అని తనను తాను నమ్మించుకున్నాడు. కానీ గుండెలో మాత్రం ఒక శబ్దం మెల్లగా వినిపించింది. పాపం నేలమీద పడ్డప్పుడు పంటలు పెరగవు. ఆ రోజు పొలానికి వెళ్లి నీటిపోసినప్పుడు పొలాల లోతునుండి ఒక్కసారిగా బుడగలు పైకి ఎగిరాయి. మట్టిలోంచి ఒక బూడిద రంగు పాము తల ఎత్తి సూర్యకాంతిని చూసింది. అది అతన్ని గమనించింది, కాని కాటు వేయలేదు. అది నిశ్శబ్దంగా నీటిలో కలిసిపోయింది. దేవుడా, ఇది ఏమి సంకేతం? అని శివయ్య కేకేశాడు. అప్పుడే పక్కనే ఉన్న గడ్డిపరకల మధ్య ఒక వృద్ధుడు నెమ్మదిగా బయటకు వచ్చాడు. అతను గ్రామానికి అంచున ఉన్న పూజారి నాగమూర్తి. ఆయన వయసు డెబ్బై దాటినా కళ్లలో ఆధ్యాత్మిక కాంతి మెరుస్తుంది. నాగమూర్తి మెల్లగా అన్నాడు, శివయ్య, నీ చేతి పని నిన్ను వెంటాడుతోంది. ఈ కార్తీక మాసంలో నాగగూడు ధ్వంసం చేయడం అంటే భూమి దేవతను అవమానించడం. ఆ గూడులో కేవలం పాములు ఉండవు, నాగదేవత ఆశీర్వాదం ఉంటుంది. శివయ్య దిగులుగా, అంటే నేను పాపం చేశానా? అని అడిగాడు. పూజారి నిశ్శబ్దంగా తల ఊపాడు. నాగదేవత కోపం నెమ్మదిగా మొదలవుతుంది. ముందుగా భయంగా వస్తుంది. తరువాత కలల రూపంలో దర్శనమిస్తుంది. మూడోసారి ప్రత్యక్షమైతే అది నిర్ణయం. శివయ్య చేతులు వణికాయి. నాకు మార్గం చూపండి స్వామీ, అన్నాడు. పూజారి చేతిని ఎత్తి ఆకాశం వైపు చూపించాడు. కార్తీక మాసం మిగిలిన రాత్రుల్లో ప్రతి మంగళవారం, శుక్రవారం నాడు దీపం వెలిగించు. నీ పొలంలో ఉన్న నాగగూడు మళ్లీ నిర్మించు. దేవత కోపం నీ భక్తిని పరీక్షిస్తుంది. ఆ మాటలు విన్న తర్వాత శివయ్య మౌనంగా ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు సాయంత్రం తన కుమార్తె సీతతో కలిసి కొంత మట్టి తెచ్చి గూడు మళ్లీ కట్టడం మొదలుపెట్టాడు. అతని భార్య లలిత గమనించింది. మట్టిని తాకగానే అతని చేతుల్లో చిన్న చుక్క రక్తం వచ్చింది. ఇది ఏమిటి అని అడగగానే అతను చప్పున అన్నాడు, అది నా పాపానికి ప్రతీక. ఈ రక్తంతో నేల పుణ్యమవ్వాలి. ఆ రాత్రి మొదటి దీపం వెలిగింది. దీపం వెలుతురులో ఆకాశంలో మబ్బులు తొలగి చంద్రుడు మెరిశాడు. గాలి తేలికగా వీసింది. పూల వాసన వ్యాపించింది. కాని అదే సమయంలో పొలాల దారిలో పాముల హిస్సు శబ్దం వినిపించింది. దీపం కొంచెం లలకలాడింది. ఆ వెలుతురులో నాగదేవత ముఖం క్షణం పాటు ప్రతిబింబమైంది. శివయ్య కళ్ళు మూసుకున్నాడు. అతనికి గుండె లోతున ఒక గళం వినిపించింది. భూమిని గాయపరిచావు, కాని భూమి నిన్ను విడువదు. నీ పశ్చాత్తాపం నీకు రక్షణ అవుతుంది. ఆ గళం విన్న వెంటనే దీపం మళ్లీ ప్రకాశించింది. ఆ కాంతి పొలాలను తాకింది. ఎండిన నేలలో చిన్న మొక్కలు తల పైకెత్తాయి. అది నాగదేవత మొదటి క్షమ. మూడవ రాత్రి వచ్చింది. ఆకాశంలో చందమామ పరిపూర్ణ కాంతితో ప్రకాశించాడు. కార్తీక పౌర్ణమి. గ్రామం అంతా దీపాలతో వెలుగొందుతోంది. గాలి పూల వాసనతో తేలికగా కదులుతోంది. కాని శివయ్య ఇంట్లో మాత్రం ఒక విచిత్ర నిశ్శబ్దం ఉంది. శివయ్య ఆ సాయంత్రం కొత్తగా కట్టిన నాగగూడు ముందు దీపం వెలిగించాడు. పక్కన కొబ్బరి నీరు, పాలు, పూలు అన్నీ సిద్ధం చేశాడు. లలిత, సీత ఇద్దరు భయంతో, భక్తితో పక్కనే నిలబడ్డారు. గాలి ఒక్కసారిగా చల్లబడింది. దీపం జ్వాల వణుకుతూ మెల్లగా పొడవుగా మారింది. శివయ్య గుండె వేగంగా కొట్టుకుంది. ఓ నాగదేవి, నేను తప్పు చేశాను. నా అహంకారం నీ గర్భాన్ని నొప్పించింది. ఇప్పుడు నేనే నీ భక్తుడిగా నీ పాదాల వద్ద నిలబడ్డాను. అతని మాటలు మట్టి మీద లీనమయ్యాయి. అప్పుడే చుట్టూ గాలి గట్టిగా వీచింది. చెట్ల కొమ్మలు వంగాయి. దీపాలు ఒకదాని తర్వాత ఒకటి ఆరిపోతూ మిగిలింది ఒక్క దీపం మాత్రమే, అది నాగగూడు ముందు. ఆ దీప జ్వాల నుండి తెల్లని పొగ లేచింది. ఆ పొగ క్రమంగా ఒక స్త్రీ రూపంలోకి మారింది. ఆమె కళ్లలో నాగమణి మెరుపు, నడుము వరకు జుట్టు, చీరలో పచ్చబంగారు కాంతి, ముఖం ప్రశాంతం, కానీ భయానకం కూడా. శివయ్య నిశ్చేష్టుడై చూశాడు. లలిత కన్నీళ్లతో కింద వంగిపోయింది. సీత మెల్లగా అమ్మ ఒడిలోకి చేరింది. ఆ దేవత స్వరం నిశ్శబ్దంలో మార్మోగింది. భూమి అన్నం ఇస్తుంది, భూమి శిక్షిస్తుంది కూడా. నీ అహంకారంతో నీవు గూడు పగలగొట్టావు. కానీ నీ పశ్చాత్తాపం ఆ పాపాన్ని కరిగించింది. శివయ్య చేతులు జోడించి కాళ్ల దగ్గర పడ్డాడు. దేవి, నా పొలాలు ఎండిపోయాయి, నా జీవితం క్షీణించింది. దయచేసి ఆశీర్వదించు. నేను నీ పూజను ప్రతి కార్తీక మాసంలో చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. దేవత నవ్వింది. ఆ నవ్వు పాముల హిస్సులా వినిపించింది. కాని దానిలో భయం లేదు, శాంతి ఉంది.
ఆమె మెల్లగా మట్టి తాకి, ఒక మణి ఆ గూడు మీద ఉంచింది. అది నాగమణి, ప్రకాశవంతమైన కాంతితో. ఈ మణి భూమికి ఆశీర్వాదం అవుతుంది అని ఆమె స్వరం మార్మోగింది. కాని జ్ఞాపకం ఉంచుకో, ప్రకృతిని ప్రేమించే వాడికే ఆశీర్వాదం ఉంటుంది. అలా చెప్పి ఆమె రూపం మెల్లగా పొగలో లయమైంది. గాలి ఆగిపోయింది. దీపం మళ్లీ శాంతంగా వెలిగింది. ఆ కాంతి పొలాల వైపుకి వెళ్లి వ్యాపించింది. ఎండిన నేలలో ఆకుపచ్చ మొలకలు మొలిచాయి. వర్షం మొదలైంది, మృదువుగా, పాపక్షమలాగా. శివయ్య మట్టిని చేతిలో తీసుకుని ఏడ్చాడు. ఇది కేవలం వర్షం కాదు, ఇది క్షమా నీరు అన్నాడు. లలితా మృదువుగా చెప్పింది, నాగదేవత ప్రత్యక్షమయింది. మన పాపం కరిగిపోయింది. గ్రామం అంతా ఆ రాత్రి ఆకాశం వైపు చూసి ఆశ్చర్యపోయింది. అందరూ ఒకే మాట అనుకున్నారు, ఈ పల్లె మీద నాగదేవత కరోనా ఉంది. ఉదయం వచ్చినప్పుడు గ్రామంలో అద్భుత దృశ్యం. నిన్నటి వరకు ఎండిన పొలాలు పచ్చగా మెరిశాయి. పూల వాసనతో గాలి పరిమళించింది. పాములు ఎవరికీ హాని చేయకుండా నాగగూడు చుట్టూ వలయం వేసి కూర్చున్నాయి. శివయ్య, లలిత, సీత ముగ్గురూ కలిసి ఆ పాముల ముందు దీపం వెలిగించారు. అదే క్షణంలో నాగమణి నుండి ఒక కాంతి రేఖ ఆకాశం వైపు వెళ్లి కనుమరుగైంది. అది భూమి మరియు ఆకాశం మధ్య క్షమ యొక్క సేతు. శివయ్య మెల్లగా అన్నాడు, ప్రకృతి దేవతను భయపడకూడదు, గౌరవించాలి. ఆమె కోపం శాపం కాదు, అది పాఠం.